ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో ఏపీ హిస్టరీలో భాగంగా ముఖ్యమైనటువంటి పత్రికలు మరియు స్థాపకులకు సంబంధించినటువంటి అంశాల గురించి ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. మరి ఈ టాపిక్ అనేది అటు డిఎస్సి కావచ్చు, గ్రూప్ టూ సంబంధించి కావచ్చు, సో డివైఈఓ కావచ్చు, కానిస్టేబుల్ సంబంధించి కావచ్చు, మరి ఏ పోటీ పరీక్షకు ప్రిపేర్ అయ్యే వారికైనా సరే ఈ యొక్క టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. సో ఖచ్చితంగా వీటిపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ మెయిన్గా గమనిస్తే ముఖ్యమైనటువంటి పత్రికలు స్థాపకులు. మరి ఫస్ట్ ఆంధ్రకేసరి. మరి ఆంధ్రకేసరి అనే పత్రికని స్థాపించిన వారు ఎవరు అంటే చిలకూరి వీరభద్రరావు. సో ఆంధ్రకేసరి స్థాపకులు ఎవరు అంటే చిలకూరి వీరభద్రరావు. మరి ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అంటే ఆంధ్రకేసరి అంటే కేసరి అనేటటువంటిది ఎవరికి బాగా ఇష్టం అంటే చిలకలకి. సో కేసరి వేటికి ఇష్టం అంటే చిలకలకి బాగా ఇష్టం అనేసి గుర్తుపెట్టుకోండి. సో ఆంధ్రకేసరి చిలకూరి వీరభద్రరావు అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆంధ్రపత్రిక. సో ఆంధ్రపత్రికని ఎవరు స్థాపించారు అంటే కాశీనాథుని నాగేశ్వరరావు. సో కాశీనాథుని నాగేశ్వరరావు ఆంధ్రపత్రికని స్థాపించడం జరిగిందనమాట. So very very important. So Andhra Patrika స్థాపకుడు ఎవరు అంటే కాశీనాథుని నాగేశ్వరరావు. మరి ఇక్కడ నాగేశ్వరరావు కాశీకి వెళ్ళినా కూడా నాగేశ్వరరావు కాశీకి వెళ్ళినా కూడా పత్రిక చదవడం మానలేదు. ఏ పత్రిక? ఆంధ్రపత్రిక అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సత్యాగ్రహి. సో సత్యాగ్రహి అనేటటువంటి పత్రికని స్థాపించిన వారు ఎవరు అంటే ఆత్మకూరి గోవిందాచారి. సో ఆత్మకూరి గోవిందాచారి సత్యాగ్రహి అనేటటువంటి పత్రికని స్థాపించడం జరిగిందనమాట. సో ఆత్మసాక్షిగా గోవింద్ ఏమంటున్నాడు? ఆత్మసాక్షిగా నేను చెప్తున్నాను, నేను చెప్పేదంతా కూడా సత్యమే. సో ఆత్మసాక్షిగా గోవింద్ చెప్పేదంతా కూడా సత్యమే అంటే ఇక్కడ లాజిక్గా గుర్తుపెట్టుకోండి. సత్యాగ్రహి అనే పత్రికని స్థాపించిన వ్యక్తి ఎవరు అంటే ఆత్మకూరి గోవిందాచారి. ఆత్మకూరి గోవిందాచారి. నెక్స్ట్ స్వరాజ్యం అనేటటువంటి ఇంగ్లీష్ పత్రిక. సో దీని స్థాపకులు ఎవరు అంటే టంగుటూరి. సో స్వరాజ్యం అనేటటువంటి పత్రికని స్థాపించింది టంగుటూరి. నెక్స్ట్ చింతామణి. సో చింతామణి పత్రిక స్థాపకులు ఎవరు అంటే న్యాపతి సుబ్బారావు. ఏమయ్యా సుబ్బారావు ఎక్కడి దాకా వెళ్తున్నావు అంటే ఏం లేదు, నేను జస్ట్ చింతామణి వరకు వెళ్తున్నాను. సో సుబ్బారావు ఏ పత్రిక స్థాపకులైనా? సో చింతామణి పత్రికను స్థాపించింది న్యాపతి సుబ్బారావు. వెరీ ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్రీసెంట్ లక్ష. సో క్రీసెంట్ లక్ష మరి ఈ పత్రికను స్థాపించింది ఎవరు అంటే నరసు చెట్టి. సో నరసు చెట్టి క్రీసెంట్ లక్ష అనేటటువంటి పత్రికని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వివేకవర్ధిని. సో వివేకవర్ధిని అనే పత్రికను స్థాపించింది Kandukuri Veeresalingam. So very very important. Vivekavardhini అనగానే కందుకూరి, వివేకవర్ధిని కందుకూరి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దీన్ని కూడా లాజిక్గా గుర్తుపెట్టుకోవాలి అంటే కందులు బాగా తింటే, సో కందులు బాగా తినే వాళ్ళకి చాలా వివేకవంతులుగా ఉంటారు. కందులు బాగా తినేవాళ్ళు చాలా వివేకంగా ఉంటారు అంటే కందుకూరి అనగానే వివేకవర్ధిని అనే పత్రిక గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ సత్యదూత. సో సత్యదూత వచ్చేసరికి బళ్ళారి క్రైస్తవ మిషన్. సో ఇక్కడ దీన్ని స్థాపించింది బళ్ళారి క్రైస్తవ మిషన్. సత్యదూత అనేటటువంటి పత్రికని పద్దెనిమిది వందల ముప్పైలో స్థాపించడం జరిగిందనమాట. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది సత్యదూత. ఇక్కడ సింపుల్గా మీరు సత్య ఎక్కడి వరకు వెళ్ళాడు అంటే, సో సత్య ఎక్కడి దాకా వెళ్ళాడు? బళ్ళారి వరకు వెళ్ళాడు. సో బళ్ళారి వరకు వెళ్ళాడు అనమాట. ఎందుకోసము? అక్కడ క్రైస్తవ మిషన్, ఒక క్రైస్తవ ప్రోగ్రామ్ ఏదో జరుగుతూ ఉంటే ఆ ప్రోగ్రాం కోసం వెళ్ళాడు అనుకోండి. అంటే ఇక్కడ సత్యదూత అనేటటువంటి పత్రికని బళ్ళారి క్రైస్తవ మిషన్ స్థాపించడం జరిగింది. నెక్స్ట్ ఆంధ్ర ప్రకాశిక. సో ఆంధ్ర ప్రకాశిక పత్రికని స్థాపించింది ఎవరు అంటే పార్థసారథి నాయుడు. సో ఆంధ్ర ప్రకాశిక పత్రిక స్థాపకుడు పార్థసారథి నాయుడు. ప్రస్తుతం ఆంధ్రాలో బాగా ప్రకాశిస్తుంది ఎవరు అంటే నాయుడు గారు. సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, కోడింగ్ కోసం మాత్రమే. ఆంధ్ర ప్రకాశిక అనగానే పార్థసారథి నాయుడు. సో ఆంధ్రాలో ప్రకాశిస్తున్న వారు నాయుడు అంటే పార్థసారథి నాయుడు అనేసి గుర్తుంచుకోండి. And next Telugu Gidugu. So Telugu Gidugu Venkatappayya. So Telugu Gidugu పత్రిక స్థాపకులు వెంకటప్పయ్య. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? తెలుగు గిడుగు, ఏమయ్యా వెంకటప్ప మీ ఓడు ఎలా ఉన్నాడు అంటే మా ఓడు పిల్లోడు కాదు, వాడు గిడుగు లాంటోడు. అంటే మామూలుగా పిడుగు, పిల్లలు పిడుగులు అంటారు కదా, అట్లా గిడుగు. సో వెంకటప్పయ్య మీ పిల్లోడు ఎలా ఉన్నాడంటే మా పిల్లోడు తెలుగులో మంచి గిడుగు లాంటోడు. అంటే తెలుగు గిడుగు అనే పత్రికను స్థాపించింది వెంకటప్పయ్య అనేసి గుర్తుపెట్టుకోండి. సో చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ కృష్ణపత్రిక స్థాపకుడు ఎవరు? సో కృష్ణపత్రిక స్థాపకుడు ఎవరు అంటే కొండ వెంకటప్పయ్య. సో కొండ వెంకటప్పయ్య. ఇక్కడ చూడండి, కొండ వెంకటప్పయ్య కృష్ణపత్రికని స్థాపించినటువంటి వ్యక్తి అన్నమాట. మరి ఇక్కడ చూడండి, కృష్ణ హీరో కృష్ణ కూడా ఏం చేసేవాడు అంటే వెంకటప్పయ్యతో కలిసి కొండలన్నీ చుట్టేవాడు అనమాట. హీరో కృష్ణ వెంకటప్పయ్యతో కలిసి కొండలంతా కూడా తిరిగేవాడు. ఎందుకు? షూటింగ్స్ కోసం. అంటే ఇక్కడ కృష్ణ పత్రిక అనే పత్రికను స్థాపించింది కొండ వెంకటప్పయ్య అనేసి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రజావాణి. సో ప్రజావాణి అనేటటువంటి పత్రికను స్థాపించింది గరిమెల్ల కృష్ణమూర్తి. గరిమెల్ల కృష్ణమూర్తి. ఇక్కడ చూడండి, ప్రజావాణి అనే పత్రిక స్థాపించింది గరిమెల్ల కృష్ణమూర్తి. ఇక్కడ కృష్ణమూర్తి గారు ప్రజావాణిలో తన గలమంతా విప్పి బాగా మాట్లాడారు. సో ప్రజావాణిలో కృష్ణమూర్తి తన గలమంతా విప్పి మాట్లాడడంతో బాగా గొంతంతా కూడా అరిచిపోయిందనమాట. సో అందుకోసం ఆయన ఏం చేస్తున్నాడు, మంచిగా బాగా కషాయం పెట్టినటువంటి నీళ్లు తాగుతున్నాడు అనుకోండి. అంటే ఇక్కడ ప్రజావాణి గరిమెల్ల కృష్ణమూర్తి అనేసి సింపుల్గా గుర్తుంచుకోండి. నెక్స్ట్ దేశమాత. సో దేశమాత చిలకమర్తి. సో దేశమాత పత్రిక స్థాపించింది చిలకమర్తి అన్నమాట. సో చిలకలన్నీ కూడా ఏమంటున్నాయంటే మా మాత దేశమాతే. సో దేశమాత చిలకమర్తి. సో దేశమాత పత్రిక స్థాపకులు చిలకమర్తి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జయబేరి. సో జయబేరి పత్రికను స్థాపించింది ఎవరు అంటే బుల్దాస్ స్వామి. సో జయబేరి పత్రికా స్థాపకులు బుల్దాస్ స్వామి గుర్తుపెట్టుకోండి. జయబేరి బుల్దాస్ స్వామి. ఏం స్వామి, సో జయబేరి మోగిద్దామా గ్రూప్ టూ మెయిన్స్కి అంటే ఖచ్చితంగా మోగిద్దాం అనేసి అంటున్నాడు. అంటే ఇక్కడ స్వామి బుల్దాస్ స్వామి అనగానే జయబేరి గుర్తుంచుకోండి. నెక్స్ట్ జమీన్ రైతు పత్రిక. సో జమీన్ రైతు పత్రిక ఎవరు స్థాపించారు అంటే వెన్నెలకంటి రాఘవయ్య. సో వెన్నెలకంటి రాఘవయ్య. సింపుల్గా గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ చూడండి, జమీన్ రైతు పత్రిక అనేది వెన్నెలకంటి రాఘవయ్య. అంటే రైతులు ఏం చేస్తారు? వెన్నెలలో కూడా వీళ్ళు వ్యవసాయం చేస్తారు. అంటే రైతులు వెన్నెలలో కూడా కష్టపడుతూ ఉంటారు, రాత్రి వేళలో కూడా పంట దగ్గర కాపలా ఉండి. అంటే ఇక్కడ రైతు అంటే జమీన్ రైతు పత్రికను స్థాపించింది వెన్నెలకంటి రాఘవయ్య. మీకు వెన్నెల అనే పదం గుర్తుంటే ఆటోమేటిక్గా దీన్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. సో జమీన్ రైతు పత్రికను స్థాపించింది వెన్నెలకంటి రాఘవయ్య అనేసి గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకటికి రెండు సార్లు మీరు అసోసియేషన్ చేసుకుంటూ చదివినట్లయితే చాలా ఈజీగా ఈ టాపిక్ అనేది గుర్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.